భక్తులకు విజ్ఞప్తి, అన్న సమారాధన ఆడవారికి లోపల ఉన్న భోజనాలమ్మా, ఆడవారికి లోపల భోజనాలు అమ్మా, లోపల ఆడవారు లోపల భోజనాలమ్మా, రండి. చిన్నగా వెళ్ళిపోవడం అలాగా ఆడవారు లోపల భోజనాలు రాండి, లోపలికి వెళ్ళిపోవడం అలాగా వచ్చేయండి అలాగా వెళ్ళండి, చిన్నగా లోపలికి వెళ్ళిపోవడం అలాగా. లోపల లోపల బయట కూడా లోపల బయట ఉంది లోపల. హలో, ఏమ్మా చేతులు నష్టమిలో కడక్కండి. హలో, భక్తులకు విజ్ఞప్తి బాబు, ప్లేట్ బయటకు వెళ్ళిపోవడం. హలో బాబు, భక్తులు పందిట్లో ఫోన్ చేయండి, భక్తులు పందిట్లో ఫోన్ చేయండి. మగవారు ఆడవారు లోపలికి వెళ్ళిపోండి కళ్యాణంలోకి, ఆడవారు కళ్యాణంలోకి వచ్చేయండి అలాగా. పందిట్లో మగవారు, ఆడవారు లోపల.
ఆడవారు లోపలికి వచ్చారు, మా ఆడవారు లోపలికి వచ్చారు భోజనాలకి. బాబు డస్ట్బిన్లో మాత్రం వేయాలి ప్లేట్లు, గ్లాసులు డస్ట్బిన్లో వేయాలి. చేతులు డస్ట్బిన్లో కడక్కండి, చేతులు డస్ట్బిన్లో కడక్కండి, బయట కడగండి, సైడ్ కావాలి కడగండి. భోజనం చేసినప్పుడు పక్కన భోజనం చేయండి. భోజనం చేసే డస్ట్బిన్ ప్లేట్ డస్ట్బిన్లో మాత్రం వేయండి.
జగదీష్ కూడా అక్కడ ఉన్నాడా?
హలో అమ్మా, హలో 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 వచ్చే వచ్చేయండి. అలా వెళ్ళకూడదు. ఆయన
కంగ్రాట్స్.
సంజయ్ గారు. సంజయ్ గారు. అమ్మా
నుంచి పెట్టేద్దాం. గోల్ తీసేదే నేను. లైవ్లో ఉందండి.
భక్తులు భోజనం చేసిన వాళ్ళు
పర్లేదు, రెండు ముక్కలు చెప్తారండి.
హలో బయట కూర్చొని భోజనం చేయండి.
దాన్ని చెప్తే కానీ
భోజనం చేయండి, లోపల రావద్దు. పందిట్లో భోజనం చేయండి,
నేను తీసుకొచ్చానా?
పందిట్లో భోజనం చేయండి, లోపల రావద్దు. అలాగా ఆడవారు లోపల భోజనం చేయండి.
ఎక్కడ ఉన్నాడు?
ప్లేట్లు గ్లాసులు డస్ట్బిన్లో మాత్రం వేయండి. చేతులు బయట కడగండి, బయట కడగండి. ప్లేట్లు చేతులు.
హాయ్ అమ్మ ఒకసారి.
చూడలేదు చూడలేదు. ఏంటి విషయాలు? దా వచ్చి అక్కడికే వాయిస్.
నేను షూ ఏం కదా.
భోజనాలు చేసిన తర్వాత ప్లేట్లు డస్ట్బిన్లో మాత్రమే వేయండి. గ్లాసులు డస్ట్బిన్లో మాత్రమే వేయండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం ఎలా పాడేయకండి. ఇంకా కూడా మంది జనం రావాలి. ఇంకా ఆడవారు లోపలికి వెళ్ళిపోవడం, అందరూ వచ్చి అలా వెళ్ళిపోవడం, వచ్చి అలా చిన్నగా వెళ్ళిపోండి. భక్తులకు విజ్ఞప్తి, ఈరోజు శ్రీ సిద్ధిలక్ష్మీ గణపతి స్వామివారి అన్న సమారాధన జరుగుతున్నది. కమిటీ వారి ఆధ్వర్యంలో అన్న సమారాధన జరుగుతున్నది. వచ్చి అందరూ భోజనం చేసి ప్రసాదం సేకరించి ఏమైనా విరాళాలు ఇవ్వాల్సింటే విరాళాలు ఇచ్చి వెళ్ళమని కోరుతున్నాము. ఆడవారు లోపలికి పోలేదమ్మా, ఆడవారు లోపలికి భోజనం చేయొచ్చు. ఆడవారు లోపలికి భోజనం చేయొచ్చమ్మా. మరి
వాయిస్ తీసుకుని ఉన్నాడు.
ఆడవారి లోపల భోజనాలు ఉన్నాయి, లోపలికి వెళ్ళిపోండమ్మా. ఆడవారు పందిట్లో అవసరం లేదమ్మా, లోపలికి వచ్చేయడమ్మా. మగవారు లోపలికి వెళ్ళకండి, మగవారు ఎవరు లోపలికి వెళ్ళకండి, ఓన్లీ ఆడవారు మాత్రమే వెళ్ళాలి.
పప్పు పప్పు తినేద్దాం. వాయిస్ లైవ్ అయిపోద్ది. ఆల్రెడీ చెప్పాను, లైవ్ తీసాను. వాయిస్ అయిపోయింది, తినేద్దాం.
ఆడవారు లోపలికి వెళ్ళిపోవడమ్మా భోజనానికి, తిన్నగా వెళ్ళిపోవడం, సంతలోకి వెళ్ళిపోవడం అలాగా. రాండమ్మా, భోజనం వచ్చాడమ్మా, సంతలో సంతలో భోజనం వెళ్ళండి.
రాలేదు.
ఆడవారు ప్రత్యేకత, మగవారు పందిట్లో భోజనాలు.
ఇక తీసుకొచ్చేస్తాను జగదీష్తో పాటు. పైన పెట్టుకో, లాక్కొచ్చేస్తాను. ఇక్కడ వచ్చిన వాయిస్ తీసుకో, అయిపోద్ది పని.
శ్రీ సిద్ధిలక్ష్మి గణపతి సోమవారి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మహా అన్న సమారం జరుగుతున్నది. వచ్చి అందరూ ప్రసాదం సరిలేకపోతున్నాము. ఆడవారి మాత్రం లోపల భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. మేడం అందరూ ప్రసాదం తీసుకోండి. వచ్చి ప్రసాదం ఎవరు వేస్ట్ చేయొద్దు, ప్రసాదం ఎవరు వేస్ట్ చేయొద్దు. భోజనం చేసిన తర్వాత ప్లేట్లు డస్ట్బిన్లో మాత్రమే వేయండి, గ్లాసులు డస్ట్బిన్లో మాత్రమే వేయండి, చేతులు బయట కడుక్కోండి. ఆడవారు భోజనాలు లోపలికి వెళ్ళిపోండి, ఆడవారు భోజనాలు లోపలికి వెళ్ళండి. మగవారు భోజనం చేసేటప్పుడు పక్కన భోజనం చేయండి. వచ్చే వాళ్ళకి వెళ్ళే ఇబ్బంది లేకుండాను ఆడవారు లోపలికి వెళ్ళిపోండి అమ్మా భోజనాలకి. ఎర్రవేణి గారి స్వాగతం, ఎర్రవేణి గారి స్వాగతం, సుస్వాగతం. సవ్వరాజు స్వాగతం, సవ్వరాజు గారు స్వాగతం. రండి ఇలాగా రాజా గారు, రాజా గారు రావాలి.
అదా ఎక్కడున్నారు?
ఆడవారు భోజనానికి లోపలికి వెళ్ళండి, సత్రంలో భోజనం వెళ్ళండి.
ఏం చేద్దాం మరి? కృష్ణ గారు తినేద్దాం, ఆపేస్తున్నాం
ఆడవారికి సత్రంలో భోజనాలు. కొంచెం అమ్మా తిన్నగా వెళ్ళిపోండి అమ్మా లోపలికి, అలాగే వెళ్ళిపోండి అమ్మా లోపలికి.
ఆపేస్తున్నాం. ఎందుకని
లోపల బయట లోపల ఉన్నాయి.
పట్టుకో ప్లేట్.